అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం మధ్య భాగం. దాసులను మనుష్యుల ప్రాణములను ఇక మీదట ఎవడనూ కొనడు. చదవని వాక్యంలోని బబులోను మహాపట్టణం నాశనం అయిపోవడం కనబడుతుంది 18వ అధ్యాయం అంతా కూడా. అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఈ బబులోను మహాపట్టణం ఇశ్రాయేలు దేశం మీదకి 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళని వెంట పెట్టుకుని వచ్చి ఇశ్రాయేలు దేశం మీదకి శ్రమలో మహాశ్రమలు 7 సంవత్సరాలు కలుగు చేస్తారు. ఈ మహాశ్రమల్లోనే అనేక మంది చనిపోతారు, చాలామంది అరణ్యానికి పారిపోతారు. ఈ విధమైనటువంటి మహాశ్రమలు కలుగు చేస్తారు. ఈ బబులోను అనే మహాపట్టణం ఎప్పుడైతే 7 ఏళ్ల శ్రమలు గడిచిపోయాయో, పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభు వారు తెల్లని గుర్రం మీద తన సేనలైనటువంటి వాళ్ళు తెల్లని గుర్రాల మీద తెల్లని వస్త్రాలు ధరించుకుని భూమి మీదకి వచ్చి ఎవరైతే 7 ఏళ్ల శ్రమల్లోని శ్రమలో మహాశ్రమలు పెట్టినటువంటి ఆ బబులోను మహాపట్టణం వాళ్ళందరినీ కూడా ఒకే ఒక్క దినాన్న కరువుతోని, క్షామంతోని, ఖడ్గంతోని, అగ్నితోని ఎలా సంహరింపబడడం అప్పుడు ఉన్నటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఆశ్చర్యపోతాయి. ఇంత బబులోను మహాపట్టణం ఒక్క రోజులోనే నాశనం అయిపోయిందంటే అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మేము ఎవరితో వర్తకం చేయాలి? బూడిద తల మీద పోసుకుని ప్రపంచ దేశాలన్నీ కూడా ఏడుస్తాయి. ఎందుకంటే ఈ బబులోను మహాపట్టణమే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సరుకులు కూడా దిగుమతి చేసుకోవడం, తద్వారా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇలా వర్తక వాణిజ్యాలన్నీ కూడా ప్రపంచ దేశాలతో కలిసి ఉండడం మూలంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆర్థికంగా బలపడుతుంటాయి. అటువంటిది ఒక్క గడిలోనే దేవుడు ఉగ్రత దాని మీద రావడం మూలంగా అదంతా నాశనం అయిపోతుంది. దాని నిమిత్తమై ఇక్కడ 18వ అధ్యాయంలో చెప్పబడుతుంది. అయితే మూలవాక్యంగా మనం చదువుకున్నటువంటి మనుషుల్ని ఇప్పుడు ఎవరు కొంటారని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా మొరపెడుతున్నారు. అంటే ఇదంతా కూడా మనకి ఒక్క మాటలో అర్థం అవ్వాలంటే, ప్రస్తుతం ఇప్పుడు అమెరికాతో ప్రపంచ దేశాలన్నీ కూడా వర్తక వాణిజ్యాలు చేస్తాయి. అంతేకాకుండా ఇక్కడ సరుకులు అక్కడ పంపడం, అక్కడి నుంచి సరుకులు ఇక్కడ తెచ్చుకోవడం, తద్వారా అమెరికాతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళన్ని దేశాలు కూడా అభివృద్ధి పొందుకుంటున్నాయి ప్రస్తుతానికి అయితేనే. అంతేకాకుండా అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని అనేక మంది స్థిరపడ్డారు. ఎందుకంటే సొంత దేశాల్లో అయితే ఉద్యోగం చేస్తే జీతం ఎంత ఉంటుందో దానికి 2-3 రెట్లు అమెరికాలో ఇప్పుడైతే జీతం వస్తుంది. అంత జీతం రావడం మూలంగా ఇప్పుడు ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరిక ఏంటి? అమెరికాలో ఉద్యోగం సంపాదించుకుంటే నేను స్థిరపడతాను, నేను డబ్బు సంపాదించుకుంటాను అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అమెరికా దేశానికి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అక్కడ ఆర్థికంగా ఆ దేశం బలపడింది కనుక. అంటే ఇప్పుడు అమెరికా దేశం ఏం చేస్తుంది? మనుషులు కొనుక్కుంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు వీళ్ళు? అక్కడ కంపెనీల్లోనూ ఫ్యాక్టరీల్లోనూ వాళ్ళు పనుల్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారు. అంటే ఏంటి? వాళ్ళు అక్కడ రప్పించుకుంటున్నారు, వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. అంటే వాళ్ళందరూ ఏమైనట్టు? కొనబడినట్టు, వాళ్ళు కొనుక్కున్నట్టు. ఇప్పుడు అమెరికా వాడు నా దేశానికి నువ్వు వచ్చి ఉద్యోగం చేయమంటేనే అక్కడికి వెళ్ళి చేయడానికి వీలు పడుతుంది. అంటే ఏంటి? వాడు అనుమతి ఉండాలి, వాడు పర్మిషన్ ఉండాలి. అంటే వాడు ఏం చేస్తున్నాడు? నువ్వు వచ్చి మా దేశంలో పని చేయడానికి రమ్మని వాడు చెప్పాలి. అంటే ఏంటి? వాడు నిన్ను కొనుక్కోవాలి, అప్పుడు మాత్రం నువ్వు అక్కడికి వెళ్ళగలుగుతావు. అదే వాక్యం ఇక్కడ చెప్పబడుతుంది. దాసుల్ని మనుషుల్ని ఇప్పుడు ఎవరు కొంటారని చెప్పి వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. ఇదే విధంగా 7 ఏళ్ల శ్రమల్లో బబులోను పట్టణం సర్వనాశనం అయిపోగానే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు మనుషుల్ని ఎవరు కొంటారు అంటే అక్కడ ఆ మహాపట్నంలో ఉద్యోగాలు చేయడానికి మా దేశ ప్రజల్ని ఎవరు తీసుకెళ్తారని చెప్పి బాధపడుతున్నారు. ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే మనుషులు కొనడం అంటే మా దేశంలోకి వచ్చి మీరు ఉద్యోగం చేయమని పర్మిషన్ ఇవ్వడమే మనుషులు కొనడం అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.